Operation Sindoor two point O త్వరలోనే మొదలు పెడతాం, అవసరమైతే పాక్ను మ్యాప్లో లేకుండా చేస్తాం, ఆర్మీ చీఫ్ డెడ్లీ వార్నింగ్. ఉగ్రమూకలకు ఊతమిస్తున్న పాకిస్తాన్ను భారత్ మరోసారి తీవ్రంగా హెచ్చరించింది. ఉగ్రవాదానికి మద్దతు ఇవ్వడం ఇకనైనా ఆపాలని, లేదంటే పాకిస్తాన్ను భౌగోళిక స్వరూపం లేకుండా చేస్తామని Indian army chief general Upendra Dwivedi warning ఇచ్చారు. ఉగ్రవాదానికి మద్దతు ఇవ్వడాన్ని పాక్ ప్రభుత్వం తక్షణమే ఆపేయాలని, లేదంటే ఈ భూగోళంలో ఉండకుండా చేస్తామని చెప్పిండట. ఇక పాకిస్తాన్ ఉంది ఎట్లున్నది అంటే కుక్క తోక వంకెరా అన్నాడు ఈడు వెనకటి పెద్ద మనిషి. కుక్క తోక వంకెర అంటే కుక్క తోకకు రాయి కట్టినంతసేపు అది కిందికే ఉంటుంది, మళ్ళీ రాయుడు మళ్ళీ టింగన మీదికి నీకుతుంది. అంటే ఈ పాకిస్తాన్ బుద్ధి గట్లున్నది. పలుమార్లు హెచ్చరించినా ఏం చేసినా మళ్ళీ వాడు ఉగ్రవాదాన్ని ఇండియాకు పంపించడే ఉంటుంది, వీళ్ళు కాల్పులు జరపడే ఉంటానే, మన పౌరులు చనిపోవడే ఉంటుంది. కానీ వీని బుద్ధి మాత్రం మాట్లాడుతూ మారతలేదు. ఎందుకు మారతలేదు? ఇప్పుడు ఎవడైనా ఒక ఎవడో కొనికిస గొట్టంగాడు, వాడు చదువుకునే వయసులో బీర్లు తాగుతాడు, డ్రింక్ చేస్తాడు అని చెప్పి తెలిస్తే మందలిస్తాం. ఏమని? అరే బాబు నువ్వు చెడిపోతావురా, నీ లైఫ్ నాశనం అవుతుంది, ఎందుకు నీ జీవితాన్ని నాశనం చేసుకుంటావు, మందు తాగకురా అని చెప్తాం. మందు తాగేటోడు పోయి గంజాయి కొడుతా అంటాం కదా, అరే గంజాయి మంచిది కాదురా నీ హెల్త్కు, దానివల్ల ప్రమాదాలు జరుగుతాయిరా, నువ్వు అది చేయొద్దు, నీ జీవితం నాశనం అవుతుందిరా, నీ జీవితాన్ని మంచిగా మలుచుకోరా అని చెప్పి చెప్తాం. ఇక వాడు చెప్తే వినకుండా మళ్ళీ డ్రగ్ కొట్టి మర్డర్లు మానవంగాలు చేస్తా అంటే ఇక చూసుకుంటుంటారా? పట్టుకపోయి ఎన్కౌంటర్ చేస్తా ఓడతారు. ఇక వీడిని గిట్టనే ఇక ఇక వీడికి ఎన్నోసార్లు హెచ్చరించి చెప్పినా కానీ, కాల్పుల విరమణ ఒప్పందాల మీద సంతకాలు పెట్టినా కానీ వీడు బుద్ధి మార్చుకోడే. ఐక్యరాజ్య సమితిలో కూడా వీడు మా మీద దాడి చేస్తూ ఉన్నాడు, మేము శాంతియుతంగానే ఉంటున్నాం, మా మీద కయ్యింపు చేస్తూ ఉన్నాడు, ఉగ్రవాదాన్ని మా భారతదేశానికి తోలుతూ ఉన్నాడు అని చెప్పి అంతమంది పంచాయతీ పెట్టించి చేసినా కానీ వీంది మారదాయ. ఇక చేసేది ఏమున్నది? ఏం ఉన్నదో లేదో ఒకటి పెద్ద బాంబు చూసి ఆని ఎవడైతే అధ్యక్షుడున్నాడో దాంట్లో పాకిస్తాన్ అధ్యక్షుడున్నాడో వాని ఇంటి మీద బాంబు ఎత్తే కథం సర్వనాశనం అయిపోతుంది. ఇక ఇక తర్వాత వాడు ఇక ఈ బొచ్చు కూడా వీకలేడు. ఇక చేసేది ఏమున్నది? ఈ బొచ్చు కూడా కదలలేడు. నీ ఐక్యరాజ్య సమితి వచ్చినా ఏం చేయలేరు, నీకు ఎవడొచ్చినా ఏం చేయలేరు. ఒకవేళ వార్నింగ్ ఇచ్చుకుంటా పోతా అంటే, ఒకవేళ వీడు అన్ని లంగ పనులు చేసుకుంటా పోతా అంటే ఎవడు ఊకోడు. ఇప్పటికే ఆపరే ఆపరేషన్ సింధూర్లో ఈ కొడుకులకు దెబ్బ పడ్డది గట్టిగానే. మొన్న ఇండియా టు పాకిస్తాన్ మ్యాచ్లో కూడా మంచిగా గుణపాఠం చెప్పారు మన వాళ్ళు. అయినా కూడా వీడు ఇంకా కవ్వింపు చేస్తాడు, కాలు దువ్వుతాడంటే ఇంకెక్కడో ఒళ్ళు ములములు అంటాందో, లేదంటే వాడు ప్రపంచ మ్యాప్లో లేకుండా కూడా చేసుకుందాం అనుకుంటాడో తెలుస్తలేదు. కానీ వీనికి నిజంగా మూడినట్టే ఉన్నది పాకిస్తాన్కి. మూడే ఇట్లా చేస్తాను వీడు, వీడు కావాలనే చేస్తాను వీడు. ఇన్ని షరతులు పెట్టినా కూడా వీడు భారతదేశంలోకి ఉగ్రవాదులకు పంపిస్తూ ఉన్నాడు అంటే వీనికి నిజంగా ఒళ్ళు ములములనే ఉండాలి, ఇక వీడు ఏదో అనుకోని ఉండాలి. అనవసరంగా భారతదేశంతో పెట్టుకున్నారా అయ్యా అనే ఆలోచన వచ్చేటట్టు చేసుకోకుండా చేసుకుంటాడు వీడు. అనవసరంగా ఎందుకు పెట్టుకున్నారా భారత్ తోటి, నా జీవితం సంకనం అయిపోయింది, నా దేశం మొత్తం సర్వనాశనం అయిపోయిందిరా అనేటట్టు చేయకపోతే భారతీయులు ఏమనుకుంటున్నా కూడా నీ నీ ముడ్డి కింద రాకెట్ పెట్టి నేను లేపుతారు. ఏమనుకుంటారు? రెండు ఒక్కలే కావాలి నువ్వు బ్యాంక్ వెళ్ళవుడే.